చెప్పండి సార్, చెప్పండి.
ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, రామనారాయణ గారు మాట్లాడారు, మీరు నన్ను కూర్చోమన్నారు, నేను కూర్చున్నాను. వారు అవతారం రాంబాబు గారు మాట్లాడారు, మీరు అవకాశం ఇచ్చారు, నేను కూర్చున్నాను. నేను కంక్లూడ్ చేసే సమయంలో అందరికి అవకాశాలు ఇచ్చి మళ్ళీ తిట్టిస్తే, మళ్ళా నేను తప్పు చేశాను అందరికీ చెప్పిస్తే మీరు ఏ విధంగా సబబు సార్?
రైట్, మీరు మాట్లాడండి. రైట్, కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ చేయండి సార్. మీరు కంక్లూడ్ చేయమని చెప్తున్నాను.
రాంబాబు మాట్లాడటానికి ఏమైనా ఉందా?
I'm I'm giving all the time, the very good opportunities for you. In spite of that you are wasting the time.
Not only that, అవతల వాళ్ళు వినండి, మీరు కూడా వినాలి.
మీరు మాట్లాడండి
అవతల వాళ్ళకి నాకంటే ఎక్కువ అవకాశాలు ఇచ్చి నన్ను తిట్టించి మళ్ళీ నన్ను కంక్లూడ్ చేయమంటారు మీరు. అదే ప్రాబ్లం, అదేనండి ప్రాబ్లం.
ప్లీజ్. మీరు అలా అనుకుంటే మీరు అలా అనుకుంటే సభలో ఎవరికి వాళ్ళు అపార్థం చేసుకుంటారు.
నేను అనుకోవడం కాదు దిశ, బయట చూస్తున్నారు దిశ, సభ అంతా చూస్తున్నారు.
మీరు మాట్లాడండి సార్, మీరు మాట్లాడండి
నేను అధ్యక్ష, నేను ఇప్పుడు ఒక మాట అన్నాను అధ్యక్ష, నేను సమాధానం చెప్పకపోతే రాంగ్ మెసేజ్ రాష్ట్రం అంతా వెళ్తుంది అధ్యక్ష, అందుకే సమాధానం చెప్తున్నా. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి విగ్రహం నా కడుపు అంటే ఏంటి అధ్యక్ష? రాజశేఖర రెడ్డి నాకు బెస్ట్ ఫ్రెండ్, చరిత్ర దిశ ఎవరు తెలియదు అధ్యక్ష? ఇది మీకు తెలియదా? రాజశేఖర రెడ్డి నాకు ఎంత మంచి స్నేహితుడు అంటే మేమిద్దరం మంత్రులుగా ఒక రూమ్ లో పడుకున్నాం అధ్యక్ష, మేమిద్దరం మేమిద్దరం అంత క్లోజ్ ఫ్రెండ్ నాకు.
చెప్పండి సార్, చెప్పండి చెప్పండి.
ఇది ఎవరి అప్పుడు జగన్మోహన్ రెడ్డి తెలియకపోవచ్చు అధ్యక్ష. డెబ్బై ఎనిమిది ఎనభై మూడు మా ఇద్దరిలో ఇక్కడ రెండు వాళ్ళు తెలుస్తుంది. మా అంత మంచి స్నేహితులు ఎవరు లేరు అధ్యక్ష.
మరి ఎందుకు మాకు సభకి ఈరోజు అలర్ చేస్తున్నారు?
మా మధ్య వినండి వినండి, మా మధ్య రాజకీయ విరోధం తప్ప వ్యక్తిగత విరోధం లేదు.
Right right sir, complete
నేను తెలుగుదేశానికి వచ్చాను, ఆయన కాంగ్రెస్ లో ఉన్నారు. రాజకీయంగా పోరాడడం తప్ప వ్యక్తిగతం కాదు.
please please
ఆయన విగ్రహం పైన నాకేం కడుపు మంటలేదు, ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి అధ్యక్ష.
please please complete.
కానీ నాకు ఎమ్మెల్యే సీట్ ఆయన ఇప్పించాడా, ఆయనకి ఎమ్మెల్యే సీట్ నేను ఇప్పించానా, చనిపోయిన అందరికీ తెలుసు.
చెప్పండి సార్, చెప్పండి. అబ్బా కోటంరెడ్డి, కోటంరెడ్డి ఎందుకట్లా మీరు అలర్ట్ చేయకండి, ఆపండి ప్లీజ్, కూర్చోండి,
ఆ విషయాలు నేను మాట్లాడను, ఆ విషయాలు మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను మాట్లాడనండి అధ్యక్ష.
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి ప్లీజ్.
రెండు వేల ఏడు అధ్యక్ష, ఎవరు అధ్యక్ష ముఖ్యమంత్రి? రాజశేఖర రెడ్డి గారే ముఖ్యమంత్రి అధ్యక్ష. అప్పుడే పర్మిషన్ ఇచ్చారు అధ్యక్ష. లింగమనేని హౌస్ కి కన్జర్వేటర్ ఆఫ్ వాటర్ కన్జర్వేటర్ ఇచ్చింది అప్పుడే ఇచ్చారు అధ్యక్ష పర్మిషన్. ఏదైతే అక్కడ స్విమ్మింగ్ పూల్, ఆ విషయం వీళ్ళ దృష్టి తీసుకొస్తున్నా అధ్యక్ష. అధ్యక్ష, మంతెన సత్యనారాయణ రాజు బిల్డింగ్లు ఇచ్చారు, చాలా బిల్డింగ్లు అప్పుడే వచ్చాయి. మీరు ఒక పాలసీ తీసుకోండి, మొత్తం కాపాడుతామంటే అందరికీ చెప్పండి, మీటింగ్లు పెట్టండి. ఒక్క Chandrababu Naidu గారి ఇల్లే కనబడిస్తే మాత్రం అది సబబు కాదని మీకు విజ్ఞప్తి చేస్తాను అధ్యక్ష. నేను నేనుండే ఇల్లు అధ్యక్ష, నా సొంత ఇల్లు కూడా కాదు, నేను బాడుకుండే ఇల్లే మీకు కనపడిస్తే కరెక్ట్ కాదు అధ్యక్ష. అధ్యక్ష, ఇక్కడ నేను మిమ్మల్ని కోరుతున్నాను అధ్యక్ష, నా మీద కోపంతో డెబ్బై నాలుగు వేల ఇళ్లు కూలదోసేస్తామని చెప్తున్నాడు అధ్యక్ష మంత్రి గారు. ఇప్పుడు ఆయన ఇచ్చే సమాధానం అధ్యక్ష.
ఎందుకండి ప్లీజ్ స్టాప్ చేయండి
దీనిపైన గవర్నమెంట్ ఒక ఒక స్పష్టమైనటువంటి
ప్లీజ్, ప్లీజ్ ఆగండి. మంత్రి గారు చెప్తారు అది, మీరు కూర్చోండి, మీరు కంక్లూడ్ చేయండి sir.
అధ్యక్ష, గవర్నమెంట్ ఒక అదే అదే చెప్తున్నా అధ్యక్ష, అప్పీల్ చేస్తున్నా. దీనిపైన గవర్నమెంట్ ఒక స్పష్టమైనటువంటి ఆలోచనతో ముందుకు రావాల్సిన అవసరం ఉంది.
Right right right
చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, లేకపోతే ఎస్టీలు ఉన్నారు, పేద ప్రజానికి ఉన్నారు.
right right అది చెప్తారు,
వాళ్ళని ఉన్న పళంగా ఇల్లు కూల కొడితే చాలా వరకు వాళ్ళు ఇబ్బందులు పడతారు.
మినిస్టర్ గారు చెప్తారా? కోటంరెడ్డి
దీనిపైన గవర్నమెంట్ ఒక స్పష్టమైనటువంటి విధానం రావాల్సి కోరుతూ రాంబాబు గారు అధ్యక్ష, నేను చాలా గౌరవం. అప్పుడప్పుడు ట్రబుల్ షూటర్ అనుకుంటున్నాడు కానీ ట్రబుల్ మేకర్ గా తయారవుతున్నాడు. చాలా సంతోషం అధ్యక్ష, నాకేం బాధ లేదు. నేను అడుగుతున్నా అధ్యక్ష, ఒకటే చెప్తున్నా, ఆయనకు గారి హౌస్ లో కానీ చట్టాల గురించి అవినీతి గురించి మాట్లాడాలంటే నేను ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను అధ్యక్ష.
సార్, వైండింగ్ చేయండి.
అపోజిషన్ లీడర్కి ముఖ్యమంత్రికి కానీ డిస్కస్ చేయాలంటే కూడా సిద్ధంగా ఉంటాను అధ్యక్ష.
You wind it చేయండి sir, please winding issue, please come to the conclusion.
ఒకరోజు చర్చ పెట్టండి, ఎవరెవరు ఏమేమి ఉందో అన్ని డిస్కస్ చేద్దాం.
No please.
ఎవరు అవాయిడ్ చేశారో, ఎవరు వైలేట్ చేశారో అన్ని చర్చ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని మరొక్కసారి మీ ద్వారా ఈ సభకు తెలియజేస్తా అధ్యక్ష.
Chandrababu Naidu గారు మీరు కంక్లూడ్ చేయాలి. రైట్ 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 ఆపండి ప్లీజ్.